Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు మూడు రకాల సీడ్లను ప్యాక్ చేస్తున్నామండి. తర్వాత ఒక రకం వచ్చి స్పాన్ కూడా ప్యాక్ చేస్తున్నాము. అవి ఎక్కడికి పంపిస్తున్నాం, తర్వాత ఎన్ని లక్షలు ప్రతి ఒక్కటి క్లారిటీ చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. మనం నాలుగు ఏరియాల కింద పంపిస్తున్నామండి, అదే నాలుగు ఊర్లను పంపిస్తున్నాము. సో ఊర్లో కూడా మీకు ఏంటని చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఒక రకం వచ్చి మనకి రూప్చంద్ సీడ్ అని అంగుళం సైజు, రెండోది వచ్చి బికెట్ అరంగుళం సైజు అండి. సో మూడోది వచ్చి గడ్డి చేప అనమాట, అంగుళం సైజు. మీరు మూడు కూడా చెక్ చేసుకో స్క్రీన్ మీద. మనం జెన్యున్గా ఉంది మనం అప్లోడ్ చేస్తుంటాం అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకొని మనం ఆల్రెడీ సర్వీస్ చేస్తాము. మన దగ్గర అన్ని రకాల సీడ్లు స్పాన్లు అందుబాటులో ఉంటాయి. సో ఇది వచ్చి మనకి రూప్చంద్ స్పాన్ అనమాట, పది లక్షల ఆర్డర్ అనమాట. ఓకేనా, మనకి టోటల్ ఆర్డర్ వచ్చి పది లక్షల స్పాను, తర్వాత రెండు లక్షల సీడ్ అనమాట. మీకు ప్రతి ఒక్కటి మీకు రిసిప్ట్ చూపిస్తాను. మనం ట్రైన్ నెంబర్ ఏ ట్రైన్కి వేస్తున్నాము, మనం ట్రైన్ నెంబర్ కూడా ఇక్కడ ఇస్తామండి. దురంత ఎక్స్ప్రెస్ అనమాట. హౌరాలో లోడు పదకొండు ఇంటికండి. మనకి విజయనగరం దిగేసరికి రాత్రి పదిన్నర పదకొండు అవుతుంది అనమాట. సో మనం లోడింగ్ చేసినా కూడా హౌరాలో మనం ఇమేజ్ అంతా అప్లోడ్ చేస్తాము. తర్వాత మెయిన్ రిసిప్ట్ చెక్ చేసుకోవచ్చు అని మనకి ఇక్కడ రెండు వందల అరవై మూడు బాక్సుల కింద మనకి బుకింగ్ అనమాట. మీరు టైం టు టైం చెక్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చి మనకి గజపతి నగర్ వెళ్తుందండి ఒక ఆర్డర్ వచ్చి, రెండోది వచ్చి భోగాపురం వెళ్తుందండి. సో మనకు మూడోది వచ్చి కొల్లువలస, అంటే పాలకొండ రోడ్ దగ్గర కొల్లువలస ఒకటి వెళ్తుందండి. నాలుగోది వచ్చి లంకం అనమాట, రాగోల పక్కన లంకం. సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, please subscribe.